ప్రజాప్రభుత్వంలో నర్సంపేట పట్టణాభివృద్ధిని చూసి ప్రతిపక్ష నాయకులు ఓర్వలేకపోతున్నారు అని MLA మాధవరెడ్డి ఎద్దేవా చేశారు. గతంలో కంటే కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి తదితర సౌకర్యాలతో నర్సంపేట పట్టణం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అని, ఈ అభివృద్ధిని చూసి ప్రతిపక్ష నాయకులు ప్రజల మధ్య ఆదరణ కోల్పోతున్నాము అని ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యులు పెండెం రామానంద్, బోర్సు తిరుపతి, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక చైర్ ముందటేసు.
బాడీ కంటే నవ్వు వస్తుంది సార్. బాడీకి అప్పుడప్పుడు నవ్వు వస్తుంది.
విజ్ఞప్తి చేస్తూ వారికి నమస్కారాలు. మీ అందరికీ కూడా మరోసారి ఇరవై రెండు ఎకరాలు,
ఎకరాలు ఉన్నాయి కదా సార్ అసైన్మెంట్ పెగుడు భూములు ఇరవై ఐదు ఎకరాలు, ఇరవై రెండు ఎకరాలు.
ఇరవై రెండు ఎకరాలు ఇరవై అయితే ఇస్తా చెప్పిన ఇస్తాను. అబ్బో అబ్బో ఇక్కడ మళ్ళీ ఆయన కొత్తది ఆయన ఊళ్ళో కట్టుకోమంటే కస్తూర్బా నేనే కట్టించిన. పాత్రికేయ మిత్రులకి అందరికీ మొదట నమస్కారం. నర్సంపేట పరిధిలో ఈరోజు మా దృష్టికి వచ్చిన దాంట్లో సుమారు ఎనభై ఐదు కోట్ల రూపాయలు మంజూరిచ్చి పనులు జరుగుతూ ఉంటే మతిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు నాయకులు, ప్రతిపక్ష నాయకులు. ఆయన ఏదో తెస్తారట కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేము పనిచేస్తున్నాం అని చెప్పి మెదడు లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జీవోలు ఉన్నాయి, టెండర్స్ అవుతున్నాయి, పనులు జరుగుతున్నాయి. రెండు సంవత్సరాల ఈ యొక్క కాలంలో ఏదైతే వచ్చినా కొద్దీ నిధులు తెచ్చి పనులు జరుగుతూ ఉంటే మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్పినా అరిగిపోయిన రికార్డు లెక్క చెప్పుకుంటూ ఉన్నారు. అరిగిపోయిన రికార్డే ఉంటుంది తప్ప వేరే లేదని చెప్పి ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ ఉన్నారు. మాయమాటలు చెప్పి బ్రోకర్ మాటలు చెప్పే పార్టీ కాదు, ప్రభుత్వం కాదు. చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది. ఎన్నికల ముందు ఏది చెమట తుడుచుకునే పేపర్లు కావు మాయి. జీవో అంటే ప్రభుత్వ ఆర్డర్, గవర్నమెంట్ ఉత్తర్వు బరాబర్ అమలు చేసే కార్యక్రమంలో దీక్షతో మేము ఉండి పనిచేసే పార్టీ ఇందిరమ్మ పాలన. ఎనభై ఐదు కోట్ల రూపాయలు కొత్తగా మంజూరు చేయించి ఏదైతే వచ్చిన సంవత్సరంతో పాటు ఏదైతే చదువుకొని ఈ మధ్యకాలంలో ముమ్మరంగా జూన్ ఆఖరి నాటికి పూర్తి స్థాయిలో ఈ ఎనభై ఐదు కోట్ల రూపాయల పనులు విలీన గ్రామాలతో పాటు నర్సంపేట పట్టణంలో మురికి కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, మంచినీళ్ళ వసతి కానీ పూర్తి స్థాయిలో వారికి అందించే కార్యక్రమాన్ని లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతూ ఉన్నాం. మూడు సంవత్సరాలు ఉంది, మేము తెచ్చిన జీవోలు ఆరు మాసాల్లో పూర్తి చేస్తాం. ఆరు మాసాలలో ఆరు మాసాలు పూర్తి చేసి ఇంకా రెండున్నర సంవత్సరాలు మా కాల పరిమితి ఉంది. ఆ పరిమితి లోపే మేము ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోతూ ఉన్నాం. మంచినీళ్ళు కానీ, ఇళ్ళ నిర్మాణం కానీ, అంతర్గత రోడ్ల నిర్మాణం కానీ, మురికి కాలువలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా ఇంకా సమయం ఉంది కాబట్టి ముందుకు పోతూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోడ్లన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో ముప్పై డివిజన్లలో ముప్పై డివిజన్లలో అన్ని ప్రాంతంలో సుమారుగా రెండు కోట్లకు తక్కువ కాకుండా అన్ని డివిజన్లో పనులు జరుగుతూ ఉన్నాయి. ఏదో మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మాటలు మాట్లాడి ఇవన్నీ జరుగుతూ ఉంటే నేను కాగితం తెస్తే వాళ్ళు ఎత్తా ఎత్తా ఉంటారు. ఇక భాష ఏం భాష మాట్లాడాలనో ఇక మీరు పేపర్ వాళ్ళు మేము ఉన్నాం కాబట్టి, ఇక సంస్కారం ఉంది కాబట్టి మాట్లాడతలేం కాబట్టి ఇప్పటికైనా సంస్కారమైన మాటలు మాట్లాడితే, పద్ధతి మాట్లాడితే, పద్ధతి ఉన్న మాటలు మాట్లాడితే, ఆచరణ సాధ్యం కాని కార్యక్రమాలను చేసి ఇంకా ప్రజల ముందు దోషిగా నిలబడి ఇంకేదో మాట్లాడితే ఇక ప్రజలు క్షమించేది ఉండదు. కాబట్టి మానుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. మేము మోసం చేసినాం, ఇల్లు కట్టిస్తాం అన్నాడు, కట్టించినాడే? ఏదో ఆరుగారంటే అంటే చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇల్లు ఇస్తామన్నావు, ఇస్తా ఉన్నావు. ఏదైతే మహిళలకి పావులా వడ్డా ఉన్నావు, ఇస్తూ ఫ్రీ అన్నం ఇస్తూ ఉన్నావు. నిన్న కాక మొన్న ఉచితంగా కరెంట్ రెండు వందలు అన్నం ఇచ్చినావు, గ్యాస్ అన్నం ఇచ్చినావు, అప్పులు మాఫీ చేసినావు, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినావు. ఏదో ఇయ్యలేదు అని చెప్పి నీ కారిడార్ ఎడిపోయిందా? నువ్వు పాలాభిషేకం చేసినావు, ఏది అక్కడి నుంచి ఇక్కడ దాకా, గిర్నిమాయ నుంచి నర్సంపేట దాకా కారిడారట ఎడిపోయిందా? ఇల్లట ఎడిపోయిందా? కుల సంఘాలు ఎడిపోయినా? నేషనల్ ఎడిపోయిందా? స్మార్ట్ సిటీ ఎడిపోయింది? సిగ్గుడాల సిగ్గులే కూడా మాట్లాడుతున్నావు. పట్టణంలో మంచినీళ్ళ వసతి సుమారు యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గొప్పగా చెప్పిన ఏదైతే మిషన్ భగీరథలో ఎక్కడికి వాడలో పోయినా కూడా నీళ్ళు వస్తలేవని కాంప్లైంట్, నీళ్ళు వస్తలేవని. ఏదైతే రెండు వేల పద్నాలుగు కంటే మెరుగేం లేవు నీళ్ళు. యాభై వేల కోట్లు ఖర్చు పెట్టారు. మన నియోజకవర్గంలో సుమారు యాభై వేల కోట్లలో ఆరు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆరు నుంచి ఏడు వందల కోట్లు రూపాయలు ఖర్చు పెడితే ఆరు వందల ఏ సుమారు ఏడు వందల ఖర్చు పెట్టిన స్థాయిలో మంచినీళ్ళ వసతి అందించిన ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడికైతే చివరికి తాత్కాలికంగా మాకు వెంటనే కావాలి అని చెప్పి అడిగినప్పుడు మరి టెంపరీగా బోర్లు కూడా వేసి అక్కడక్కడ బోరు ఏదైతే నీళ్ళు అందిస్తూ ఉంటే మతిలేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము మిషన్ పగిలితే పొక్క కొట్టిండు, పొక్క కొట్టి నీళ్ళు పెట్టిండు. సిగ్గుశర ఉండాలి. అడిగిన వాళ్ళు అడుగుతూనే మేము వేసింది. ఆడ స్కేర్ షీట్ ఉందని నీళ్ళు రాలేదంటే వేసింది. ముప్పై మూడు వేల ముప్పై మూడు కోట్ల రూపాయలు అమృతలో మంజూరు చేసినాం. అదనంగా ట్యాంకులు నిర్మాణం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు పది కోట్ల రూపాయలు ఇస్తే దాన్ని మళ్ళీ ఏదైతే మళ్ళీ పునర్ ప్రారంభించి నర్సంపేట పట్టణానికి మూడు వందల అరవై రోజులు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇవ్వాలనే సంకల్పం సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను.